Hi, very good evening. ఈరోజు అయితే మంచి ఒక ఇన్ఫర్మేషన్ వీడియోతో మేము ముందుకు వచ్చిన. First of all welcome to my Cryancreations YouTube channel. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తున్నందుకు. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తారో నా వీడియోస్ వల్ల లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మేము ముందుకు వచ్చిన. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, అయ్యప్ప అయ్యప్ప స్వాముల గురించి అనమాట. ఈరోజు నేను చేసే వీడియో వాళ్ళకు ఉపయోగపడేది. ఇప్పుడు అయ్యప్ప మాలలు వేస్తారు కదా, చాలామంది దర్శనానికి వెళ్తూ ఉంటారు, ఇది కేరళకి వెళ్తూ ఉంటారు కదా శబరిమల. సో అయ్యప్ప స్వాముల గురించి ఈరోజు వీడియో చేయబోతున్నాను. సో వాళ్ళకు ఉపయోగపడేది అనమాట. ఇప్పుడు దర్శనానికి సంబంధించి కానీ ఇంకేదో ఇతర అవసరాల గురించి కానీ తెలుసుకోవాలంటే ఒక ఈజీ మెథడ్ ఉంది, దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూద్దాం మరి అదేంటి ఏం కదా, నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి. ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది మనకి, అది సేవ్ చేసుకుంటే మీకు దాని నుంచి మీరు చార్జ్ చేయొచ్చు, వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మీకు ఏ ఇన్ఫర్మేటివ్ కావాలన్నా దర్శనం సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఈ వీడియోలో. చూడొచ్చు, అయ్యప్ప స్వాములకు శుభవార్త. ఈ యొక్క ఫోన్ నెంబర్ సేవ్ చేసుకోండి, దర్శనం ఈజీ. ఎలాగంటే అదే నేను చెప్పాను కదా, ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది, దాన్ని చెప్తాను. వీడియో కంప్లీట్గా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మళ్ళీ ఫోన్ నెంబర్ మిస్ అయింది అనుకో మీకు అర్థం కాదు అది ఎందుకు నుంచి ఏం కథ అనేది. అయ్యప్ప దీక్ష తీసుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా కార్తీక మాసానికి ముందే అయ్యప్ప దీక్ష తీసుకొని అయ్యప్ప ఆదాయం అయ్యప్ప ఆలయం తెరిచే సమయానికి మండల దీక్ష పూర్తి చేసుకొని శబరిమల వెళ్తున్నారు. దీంతో అయ్యప్ప స్వాములు శబరిమల వెళ్లే సమయం మొదలైంది. ఈ నేపథ్యంలో అయ్యప్ప స్వాములకు శుభవార్త శుభవార్త. ఈ ఒక్క ఫోన్ నెంబర్ సేవ్ చేసుకోండి, అయ్యప్ప దర్శనం ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చాలామంది దర్శనం ఇప్పుడు స్వామి వేసి కొందరు విరమణకు టైం అవుతూ ఉంటుంది కదా, అప్పుడు అయ్యప్ప ఆలయం తెలుస్తూ ఉంటారు శబరిమలలో. సో వాళ్ళ దర్శనానికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా, వారి కోసం ఒక ఫోన్ నెంబర్ అనేది వాళ్ళు పెట్టారనమాట, హెల్ప్ లైన్. సో అది ఒకటి సేవ్ చేసుకుంటే మనం దానిలో ప్రతి ఒక్క ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు, మనం ముందే తెలుసుకొని మనం వెళ్ళొచ్చు దర్శనానికి. అది ఏంటిది ఇంకా చూద్దాం మరి. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని లక్షల మంది నిష్ఠతో అయ్యప్ప మాల ధరిస్తారు. ఇంతే సంఖ్యలో శబరిమలలో స్వామివారిని దర్శించుకొని మాల విడుస్తారు. ప్రతి ఏటా అయ్యప్పల సంఖ్య విపరీతంగా పెరుగుతుండటంతో శబరిమలలో తరచుగా తొక్కిసలాటలు జరుగుతున్నాయి. అంతేకాక పన్నెండు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు క్యూ లైన్లో నిలుచున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ఏడాది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల భక్తులు విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో అయ్యప్ప మాల వేసే వాళ్ళు ప్రతి ఇయర్ ఎక్కువ చాలా మంది వస్తున్నారు స్వాములు, దానివల్ల అక్కడ దర్శనం కానీ ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది ఎట్ ఏ టైము తొక్కిసలాట కూడా జరుగుతుంది. లేదంటే ఆ లైన్ నిలబడి ఒక్కొక్కరు పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు క్యూలోనే నిలబడాల్సి వస్తుంది దర్శనానికి. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మనకు అక్కడ గవర్నమెంట్ అనేది ఒకటి నెంబర్ అనేది రిలీజ్ చేశారు.
చూద్దాం మరి అది ఏంటిది, ఏం కదా, మరి అది ఏ విధంగా ఉపయోగపడుతుంది. భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించడంతో పాటు ఎక్కడైనా ఏ సమస్యలోనైనా అయ్యప్ప భక్తులు చిక్కుకుంటే వెంటనే సాయం అందించే విధంగా సాంకేతికత జోడించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో సేవలు అందిస్తున్నారు. శబరిమల ఉన్న పత్తనతిట్ట అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ప్రేమ్ కుమార్ ప్రేమ్ కుమార్ సౌకర్యానికి అంకురార్పణ చేశారు. అసలు శబరిమల భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, క్యూ లైన్లు ఎందుకు పెరుగుతున్నాయి, పంబా నది వద్ద ఘాట్ రోడ్లో ఎందుకు భక్తులు ఆగిపోతున్నారు, ఇలా వివిధ సమస్యలు పరిశీలించి అధ్యయనం చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాట్సాప్ నెంబర్ని అందుబాటులోకి తీసుకొచ్చారు జిల్లా కలెక్టర్ ప్రేమ్ కుమార్. అయితే అక్కడ వీళ్ళు దర్శనానికి వెళ్లే ముందు ఈ రెండు ఏదైతే చెప్పారో ప్లేస్, పంబా నది ఒకటి, ఘాట్ రోడ్ ఒకటి. సో క్యూ లైన్ ఎక్కువ అవ్వడం ఎందుకు ఆగిపోతున్నాయి అని చెప్పేసి దాని మీద అధ్యయనం చేసి వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక వాట్సాప్ నెంబర్ని అందుబాటులోకి తెచ్చారనమాట. దీనివల్ల ఏంటంటే ఎవరైతే భక్తులు పోవాలనుకుంటారో శబరిమలకి వాళ్ళకి దాని నుంచి మనకు కాంటాక్ట్ చేసుకునే వాళ్ళు వాట్సాప్లో వాళ్ళని కాంటాక్ట్ చేసి ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. అంటే ఎలా ఉంది అక్కడ తెలుసుకోవచ్చు పరిస్థితులు, దర్శనం పరిస్థితి కానీ, అక్కడ ఉండే పరిస్థితి కానీ, క్యూ లైన్ పరిస్థితి కానీ ఏదైనా కానీ ఆ నెంబర్ త్రూ మనము అన్ని విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. సో మరి అది ఏ విధంగా పనిచేస్తుందో ఆ నెంబర్ ఏంటి ఇప్పుడు చూద్దాం. మరి శబరిమలకు వెళ్ళే భక్తులు చేయాల్సిందల్లా సింపుల్గా six two three eight double zero eight zero double zero ఈ నెంబర్ని సేవ్ చేసుకోవడమే. ఆ తర్వాత వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని టైప్ చేస్తే వెంటనే మీకు చాలా రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. ముందుగా మీకు నచ్చిన భాషను ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. నేను చెప్పాను కదా, ఈ మొబైల్ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, six two three eight double zero eight triple zero నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లోకి వెళ్ళి ఇక్కడ వాట్సాప్ నుంచి మీరు హాయ్ అని వాళ్ళకి టైప్ మెసేజ్ పెట్టాలి. నేను చేశాను ఆల్రెడీ, మీకు చూపిస్తాను వాట్సాప్లో. నేను కూడా ఆల్రెడీ చెక్ చేశాను పని చేస్తుందా లేదా అని, బట్ మీకు అది కూడా చూపెడతాను. ఇది చేసిన తర్వాత చాలా రకాల ఆప్షన్లు కనిపిస్తాయి. ముందుగా మీకు నచ్చిన భాషను ఎంపిక చేసుకునే అవకాశం కూడా ఉంది. హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళం, మలయాళ, కన్నడ ఈ ఆరు భాషల్లో వాట్సాప్ సమాచారం అందుతుంది. మీరు క్యూ లైన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలన్నా, ఆలయం సేవలు, ఏదైనా ప్రత్యేక సేవల గురించి తెలుసు సమాచారం కావాలన్నా క్షణాల్లో మీ ముందుకు వచ్చేస్తుంది. అంతేకాదు, మెడికల్ ఎమర్జెన్సీ మీరు ఎక్కడైనా చిక్కుకున్నా, శబరిమల వస్తున్న దారిలో మీ వాహనం చెడిపోయినా మీకు పోలీసులు వచ్చి వెంటనే సాయం అందిస్తారు. దీంతోపాటు మీతో వచ్చిన భక్తులు ఎవరైనా తప్పిపోయినా వారిని వెతికేందుకు సహాయపడతారు. వాట్సాప్లో మీ వివరాలు ఇవ్వగానే వెంటనే మీ కాల్ సెంటర్ నుంచి కాల్ వస్తుంది. అవతల వైపు నుంచి మీరు ఎంపిక చేసుకున్న భాషలో మాట్లాడినా మీ సమస్యను అర్థం చేసుకుంటారు. మీకు వీలైనంత త్వరగా సహాయం అందేలా చూస్తారు. సో ఇది మనకు అన్ని విధాలుగా పనిచేస్తుంది ఈ వాట్సాప్ నెంబరు. మీరు తప్పిపోయినా, ఏమన్నా మీకు వెహికల్ ప్రాబ్లం వచ్చి మీరు ఎక్కడ చిక్కుకున్నా, మిస్ అయినా ప్రతి ఒక్కటి మీకు ఈ వాట్సాప్లో మీకు అనేది ఆ ఒక హెల్ప్ అనేది మీకు చేస్తుందంట. అది ఎలా నేను చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ నెంబర్ సేవ్ చేసుకొని నేను ఆల్రెడీ ఒకసారి చెక్ చేశాను.
మీకు చూపిస్తాను చూడండి. Hey very good evening. ఈ రోజు అయితే ఒక మంచి మీకు షాపింగ్ వెబ్సైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది. అదే క్రియాంటెక్ అండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా men's wear, kids wear, women's wear, kitchens wear ప్రతి ఒక్కటి మనకి ఏ టు జెడ్ ఉంటాయి. ఇక్కడ మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. మనకు డెలివరీ కూడా తొందరగా అయిపోతుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే షాపింగ్ చేయాలనుకుంటే ఈ సై వెబ్సైట్లో షాపింగ్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you thank you very much. Video continue చేయండి. చెప్పాను కదా, నేను ఆ వాట్సాప్ నెంబర్ని సేవ్ చేసుకున్నా ఇట్లా అయ్యప్ప శబరిమల అని. సేవ్ చేసుకున్న తర్వాత ఏం చేశానంటే డైరెక్ట్ హాయ్ అని మెసేజ్ చేసిన. మెసేజ్ చేస్తే నాకు ఏమని వచ్చిందంటే please select a language interact with me. అంటే మనకు ఇది మీరు ఏ లాంగ్వేజ్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోమంటుంది. ఆల్రెడీ మనకి ఇచ్చారు కదా, ఆరు లాంగ్వేజెస్ ఇస్తారు. నేను అందులో తెలుగు సెలెక్ట్ చేసుకున్నా. ఎగ్జాంపుల్గా తెలుగు సెలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు ఏమని వచ్చింది, నమస్కారం, నేను మీకు శబరిమల యాత్ర ప్రయాణం కోసం గైడ్స్ అందిస్తున్నాను వచ్చింది. కింద మళ్ళీ ఏమని వచ్చిందంటే శబరిమల పరిసరాల్లో బట్టలు మరియు ప్లాస్టిక్ని వేయకండి, మీ ప్రయాణానికి అయ్యప్ప ఆశీర్వాదాలు. ప్లాస్టిక్ బట్టలు ఏమి వేయకని చెప్పి, చెత్త వేయకని చెప్పేసి మన ప్రయాణానికి అయ్యప్ప ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఒక మెసేజ్ పెట్టారు. కింద తర్వాత ఏమొచ్చారంటే మీ ఆధ్యాత్మిక శబరిమల ప్రయాణంలో ఈరోజు మేము మీకు ఎలా సాయం చేయగలము, దయచేసి దిగువ ఎంపికల నుండి మీ ఎంపిక యొక్క సంఖ్యను టైప్ చేయండి. సో మనకి ఇక్కడ కొన్ని మూడు ఆప్షన్స్ ఇచ్చారు. ఆలయ సేవలు, అత్యవసర పరిస్థితి నివేదించండి, విచారణ. సో ఇందులో నీకు ఏ ఆప్షన్ కావాలో నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ ఏం చేసినానంటే ఫస్ట్ నెంబరు ఆలయ సేవలు సెలెక్ట్ చేసుకున్నాను. మేము మీకు సాయం చేయగలిగినవి ఇక్కడ ఉన్నాయి, దయచేసి దిగువ ఎంపికల నుండి మీ ఎంపిక యొక్క సంఖ్యను టైప్ చేయండి. ఆలయ సేవల తర్వాత ఆలయ ప్రారంభ సమయంగా ఉన్న, వసతి బుక్ చేయంగా ఉన్న, వర్చువల్ క్యూ బుకింగ్గా ఉన్న, ఎడతావాల మాల జాబితా, ధర్మశాల గురించిగా ఉన్న, సమీపంలోని దేవాలయాల గురించిగా ఉన్న, లేదంటే వెనక్కి వెళ్ళాను ఆప్షన్ అయితే నేను ఏం చేసిన ఫస్ట్ ఆలయ ప్రారంభ సమయం అడిగింది. అయితే నాకు టోటల్ డీటెయిల్స్ ఇచ్చారు. ఆలయం ఆలయము ప్రారంభం ఎప్పుడవుతున్న సమయం ఈ విధంగా నాకు ఫొటోస్ సహా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసిన నేను మళ్ళీ నేను తర్వాత ఏం చేయాలనుకున్నా మళ్ళీ తెలుగులో అడిగింది. నేనేం చేసిన వెనక్కి వెళ్ళమని చెప్పిన. వెనక్కి వెళ్ళి మళ్ళీ ఒక ఆప్షన్ తీసుకున్నా, ఏమని సెకండ్ ఆప్షన్ వసతి బుక్ చేయండి అనే ఆప్షన్ తీసుకున్నాను అనమాట. తీసుకున్న నాకు ఏం చెప్పింది, వసతి బుక్ చేయడానికి కింద ఒక లింక్ ఇచ్చారు, అదొకటి. లేదంటే సహాయం కోసం మనకు ఒక వసతి ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చారు. సో బుక్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు, లేదంటే ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. తర్వాత మళ్ళీ నేను బ్యాక్ వెళ్ళి బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఏం సెలెక్ట్ చేసుకున్నాను అంటే నేను వర్చువల్ క్యూ బుకింగ్ గురించి అడిగిన. అడిగితే వర్చువల్ క్యూ బుకింగ్ ఒక లింక్ ఇచ్చారు. మళ్ళీ మనకు సంబంధించిన గ్రీవెన్స్ ఒక మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. సో ఈ విధంగా మనకు అనేవి ఆప్షన్స్ ఇస్తూ ఉంటుంది. మీకు ఏది ఏ ఆప్షన్ కావాలి, మీకు ఎలాంటి ఫెసిలిటీస్ కావాలని మీరు ఈ విధంగా వాట్సాప్లో అడగవచ్చు. అడిగితే మీకు కంపల్సరీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. సో దీని గురించి ఇంకా ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఓన్లీ వాట్సాప్ చాట్ గురించి ఏమేమి వసతులు ఉంటాయి, ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి ఒక ఫుల్ వీడియో చేస్తా. మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. థౌసండ్ లైక్స్ వస్తే కంపల్సరీ నేను దీనికి ఫుల్ వీడియో చేస్తాను. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.
ఇది కేవలం నేను అయ్యప్ప భక్తుల కోసం చేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మాల విరమణ కోసం పోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కావద్దని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళ దీని వాళ్ళకు ఉపయోగపడుతుందని చేస్తున్నాను. Thank you. నా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ గురించి మళ్ళీ తెలియజేయడానికి మరొక వీడియోతోటి మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you, thank you very much.